చిన్నపాటి చిరుజల్లులు పడితే చాలు రహదారులు పొంగిపొర్లాల్సిందే. అస్తవ్యస్తంగా ఉన్న మురుగునీటి వ్యవస్థతో రాజమహేంద్రవరం రోడ్లన్నీ మురికి కూపాలుగా మారుతున్నాయి. వర్షపు నీటికి తోడు మురుగునీరు ముంచెత్తడంతో కాలనీల్లో కాలు బయట పెట్టలేని పరిస్థితి. ముసురు పట్టిందంటే చాలు నగరవాసుల వెన్నులో వణుకు పుడుతోంది.
శతాబ్దాల నాడే చారిత్రక నగరం రాజమహేంద్రవరం ఎంతో అభివృద్ధి చెందింది. నాటి ప్రభావం నేటికి అక్కడ మచ్చుకైనా కనిపించడం లేదు. వర్షం కురిస్తే చాలు రోడ్లన్నీ నీట మునుగుతున్నాయి. లోతట్టు ప్రాంతాలను మురుగునీరు ముంచెత్తుతోంది. నగరంలో ప్రధాన ప్రాంతాలైన Deluxe Centre, Olcott Gardens, T Nagar, VL Puram, Tadithota, Aryapuram, Tummalava, Innisupeta, Kampala Cheruvu, Devi Chowk తదితర ప్రాంతాలు నీటితో నిండిపోతున్నాయి. అస్తవ్యస్తంగా ఉన్న మురుగునీటి వ్యవస్థతో డ్రైన్లు పొంగి కాలనీలను ముంచెత్తుతోంది. రహదారులు వాగుల్ని తలపిస్తుండడం మామూలైపోయింది. ప్రధాన డ్రైన్లు 36 కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్నాయి. ప్రస్తుతం రోజుకు 60 MLDల మురుగునీరు గోదావరిలో కలుస్తోంది. ఎగువ ప్రాంతాల్లో కురిసే వర్షంతో ఒక్కసారిగా డ్రైన్లు పొంగి పొర్లుతున్నాయి. దీంతో ఆయా డివిజన్ల పరిధిలో లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు నిలిచిపోతోంది. ఆ మురుగునీటిలో వెళ్లలేక జనం తీవ్ర అగచాట్లు పడుతున్నారు. రాజమహేంద్రవరంలో బ్రిటిష్ కాలం నాటి డ్రైనేజీ వ్యవస్థ ఇంకా కొనసాగుతోంది. ప్రస్తుతం దీనిని విస్తరించాల్సిన అవసరముంది. ముంపు సమస్య నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై గతంలో కన్సల్టింగ్ ఇంజనీర్ ఇండియా సంస్థ సర్వే చేపట్టింది. డ్రైనేజీ విస్తరణ, కొత్త వాటి నిర్మాణం కోసం సుమారు 150 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని ఆ సంస్థ తేల్చింది. ఈ సర్వే జరిగి 15 ఏళ్లు గడుస్తున్నా నిధుల్ని రాబట్టడంలో ప్రజాప్రతినిధులు విఫలమవుతున్నారు.
5 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి ఇక్కడ. చాలామంది వచ్చి చూసి వెళ్తున్నారు కానీ అసలు ఇదేమీ పట్టించుకోవట్లేదు. పాములు కూడా వస్తున్నాయి. మేము బయటికి రావాలన్నా ఈ నీళ్ళల్లో, అదే ఇక్కడ ఉన్న ట్యాప్లో కూడా కుళ్ళు వాటర్ వస్తుందండి. దీనివల్ల జ్వరాలు, రోగాలు, అంటువ్యాధులు ఇవన్నీ కూడా వస్తున్నాయండి.
వర్షం వచ్చినప్పుడల్లా లోపలికి వచ్చేస్తున్నాయి నీళ్ళంతా. సచ్చరోళ్ళు చెప్పినా సరే వాళ్ళు ఏమంటున్నారంటే ఆ పైన కంప్లైంట్ ఇచ్చేస్తున్నారు, మేము ఆఫీస్ కాడికి వచ్చి చెప్తున్నారు, మేము తీయం అనేసి గొడవలు ఆడుకుని వాళ్ళే మాట్లాడేసుకుని వెళ్ళిపోతున్నారు. ఈ చెత్త ఈ చెదారం నుంచి మేము వెళ్తున్న కాళ్ళు ఉరిసిపోతున్నారు, రోగాలు వచ్చేస్తున్నాయండి. అది నడితే మేము కొట్టు దగ్గరికి వెళ్ళి రావడానికి కూడా ఇబ్బంది అయిపోతున్నాం. లోపలికి వచ్చేస్తున్నాయి నీరు అంతా, ఇంకా బయట ఏమి ఉండలేదండి.
ఇదంతా మునిగిపోయిందండి, శుభ్రంగా ఇల్లు మునిగిపోతున్నాయండి. అసలు ఉంటాక లేదండి, అసలు పిల్లలతో ఉన్నాం. ఇంట్లోకి వచ్చేస్తుందండి నీరంతాను. ఎప్పుడు వర్షం వస్తే అప్పుడు వచ్చేస్తుందండి, చిన్న నీరు కూడా వచ్చేస్తుందండి. కాలువలు అవి పొల్లిపోయి శుభ్రంగాను 4 సంవత్సరాల నుంచి ఉంటుందండి, ఎవరు పట్టించుకుంటలేదండి అసలు.
రాజమహేంద్రవరంలో నగర ముంపు సమస్యకు నగరపాలక సంస్థ తాత్కాలిక చర్యలు చేపడుతున్నా శాశ్వత పరిష్కారం లభించడం లేదు.